A1tv Media మీకు స్వాగతం పలుకుతుంది.
కేంద్ర ప్రభుత్వం రైతులను ఆదుకోవాలి. తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ సోమిడి శ్రీనివాస్. తెలంగాణ రైతు సంఘం వరంగల్ జిల్లా కమిటీ సమావేశం జిల్లా ఉపాధ్యక్షులు ఊరటి అంశాలరెడ్డి అధ్యక్షతన వరంగల్ నగరంలోని కార్యాలయంలో సంఘ నాయకులతో కలిసి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యే తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ సోమిడి శ్రీనివాస్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్లో దాదాపు కోటి ఎకరాలకు పైగా అన్ని పంటలు సాగు చేశారు. కానీ రాష్ట్రంలో రైతులు యూరియా కోసం నానా ఇబ్బందులు పడుతున్నారు అని తెలిపారు. ప్రాథమిక సహకార సంఘం PACS సంఘాల దగ్గర రోజుల తరబడి రైతులు నిలబడితే ఒక్కొక్కరికి ఒక్క బస్తా చొప్పున ఇవ్వటంతో దీని వలన రైతులు సరైన సమయంలో పంటకు యూరియా అందించకపోతే దిగుబడి తగ్గి నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని అన్నారు. తక్షణమే రైతులకు సరిపోయేంత యూరియాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగాన్ని అందించి వారిని ఆదుకోవాలని సోమిడి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో కార్యదర్శి కత్తి సుధాకర్, కోశాధికారి సిరుల రవీందర్, కమిటీ సభ్యులు సముద్రాల భిక్షపతి, జెండా అంబయ్య, సోమిడి సాంబయ్య, బరుపటి రవీందర్, కొమ్మినేని రాజేందర్, ఆవునూరి రాజు, క్రీడల ప్రభాకర్, బోనాల గోపాల్, మొకిడే పేరయ్య, కొరకకొండ రవీందర్, బొల్లు ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలాన రైతులకు రావాల్సినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా యూరియాను కేంద్ర ప్రభుత్వం కొరత అనే పేరు మీద చూపెట్టి పూర్తి స్థాయిలో రైతులకు అందియలేక పోతున్నది. ఈ సంవత్సరం కాను 9 లక్షల మెట్రిక్ టన్నుల అటువంటి యూరియా మన రాష్ట్రానికి అవసరం. కానీ ఈ రోజు కల్లా వచ్చింది దాంట్లో 50% మాత్రమే రైతులకు చేరింది. మరి మిగతా 50% కూడా రైతులకు చేరవలసిన అవసరం ఉన్నది. ఇది కాక తక్షణమే అందియకపోతే ఇప్పటికే రైతులు నష్టపోయింది. మొక్కజొన్న విషయంలో దిగుబడి తగ్గింది, ఎందుకంటే సమయానికి యూరియా అనేది అందియలేదు, దానివల్ల దిగుబడి తగ్గే అవకాశాలు తగ్గినాయి. మరి మరో సైడ్ ఇప్పుడు నాట్లు పడ్డాయి. ఇవాళ వరికి యూరియా తక్షణం అవసరం, మరి అది కూడా అందియకపోతే ఇవాళ వరి విషయంలో కూడా వరి రైతు కూడా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిగతా యూరియాని ఈ 5-6 రోజులలో దిగుమతి చేసి విచ్చల విడిగానే దొరికే విధంగా చూడాలనే విధంగా మా తెలంగాణ రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే పత్తి వేసిల్లో రైతులు ఆ పత్తికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా దిగుమతి అనే విధంగా విదేశీ పత్తిని దిగుమతి చేసుకోవడం అనేది, బేళ్ళను దిగుమతి చేసుకోవడం అనేది జరుగుతుంది. దానివల్ల పత్తి రైతులకు కూడా ప్రమాదం ఏర్పడి ఉన్నది. అది కూడా ఏంటంటే నువ్వు దిగుమతి చేసుకుంటావా ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి, ఇతర దేశాల నుంచి వెళ్ళి, లేదు మన దేశంలో ఎగుమతి పంపిస్తావా, అది కేంద్రం ఇష్టం. కానీ పత్తి రైతుకు కింటాకు 12,000 రూపాయల మద్దతు ధర ప్రకటించి రైతుకు కొనుగోలు చేయవలసిన అవసరం, ఈ ప్రభుత్వాలు చేయవలసిన అవసరం తక్షణమే ఉన్నది. లేకపోతే ఈ సంవత్సరం పత్తి రైతుల ఆత్మహత్యలు మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకు అంటే గత సంవత్సరం 7,000కు మించలే కింటన పత్తి, కానీ ఈ సంవత్సరం విదేశీ పత్తిని దిగుమతి చేసుకుంటున్నది ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం. మరి అది దిగుమతి చేసుకోవడం వల్ల ఇవాళ 5,000 6,000 కింటాకు అమ్మే పరిస్థితి ఇవాళ ఏర్పడుతున్నది. ఈ ప్రమాదం ఉన్నది. ఈ ప్రమాదం నుంచి రైతు బయటపడాలంటే కేంద్ర ప్రభుత్వం 12,000 రూపాయల మద్దతు ధర ప్రకటించి కొనుగోలు చేయవలసిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మా జిల్లా కమిటీ అభిప్రాయపడ్డది. ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నది. వాటిని తక్షణమే ఇవి అమలు చేయాలనే విధంగా మా యొక్క జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సోమిడి శ్రీనివాస్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ను.
A1 మీడియాను వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు.